అందరికీ నమస్తే అండి. ఈరోజు విశేషం ఏంటంటే, మన డిప్యూటీ సీఎం గారు కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా తూర్పుగోదావరి జిల్లా పెదపూడి మండలం పెద్దాడ గ్రామంలో బొడు భాస్కర రామారావు గారి కళ్యాణ మండపం నందు మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. మీరు ఈ విజువల్స్ చూస్తున్నారు కదా, రక్తదాన శిబిరంలో ఏర్పాటు చేసిన విశేషాలని ఇప్పుడు మనం ఈ వీడియోలో చూద్దాం. రక్తదానం ఇచ్చే వారికి అనుకూలంగా బెడ్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా
లాస్ట్ ఇయర్ నాకు రెండు సార్లు పొడిచారు మీరు.
నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు, బీజేపీ
బాబు అట్లేకండి, అక్కడ అటు చూడండి, అటు చూడండి, ఇటు చూడండి.
అదిగో వస్తున్నారు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు, బీజేపీ ఎమ్మెల్యే గారు. పక్కన ఉన్నటువంటి వారు జనసేన నాయకులు, డిప్యూటీ సీఎం అభిమానులు, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్.
రామకృష్ణారెడ్డి గారు, బీజేపీ ఎమ్మెల్యే అయినటువంటి రామకృష్ణారెడ్డి గారు, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చి ఈ రక్తదాన శిబిరాన్ని ప్రారంభించడం జరిగింది. Thank you sir, మా ఆహ్వానాన్ని మన్నించి ఈ కార్యక్రమానికి వచ్చినందుకు. ఇలాంటి కార్యక్రమాలు గత నాలుగు సంవత్సరాల నుంచి చేస్తున్నాం. ఏంటంటే ఈసారి ప్రతిష్టాత్మకంగా చేయాలనే ఉద్దేశంతో జనసేన నాయకులందరూ నిర్ణయం తీసుకొని ఈ రక్తదానం చేసిన ప్రతి వ్యక్తికి కూడా ఫ్రూట్స్, జ్యూసు, అలాగే మెమో, పవన్ కళ్యాణ్ బొమ్మ ఉన్నటువంటి చిన్న మెమోని అందజేయటం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ముఖ్యంగా నిర్వహించినటువంటి వారు మా స్నేహితుడైనటువంటి రెడ్డి అశోక్ గారు. చూడండి, రామకృష్ణారెడ్డి గారు పక్కన నించున్నారు కదా, ఈయనే రెడ్డి అశోక్ గారు. ఈ కార్యక్రమం ఇంత పెద్ద ఎత్తున నిర్వహించడానికి ఈ జనసేన జన సైనికులందరినీ ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరగడానికి తోడ్పాటు చేసి ఈ కార్యక్రమం సజావుగా సాగే విధంగా ఈ రెడ్డి అశోక్ గారు నిర్వహించడం జరిగింది.
యూట్యూబ్లో నా ఫోటో వచ్చేలా కట్టండి.
ఆయన ఒక్కరే కాదు, జనసేన కార్యకర్తలందరూ కూడా ముందు రోజు నుంచి ఈ ఏర్పాట్లో నిమగ్నమై ఉన్నారు. అధికారం లేనప్పుడే ఎంతో ఇదిగా రక్తదాన శిబిరం చేశాం గత గడిచిన మూడు సంవత్సరాలు. ఇప్పుడు మన డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు అధికారం వచ్చినప్పటి నుంచి కూడా ఇంకా భారీ ఎత్తున చేద్దామని నిర్ణయం తీసుకొని ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.
ఈ రెండు మూడు రోజులు కురిసిన వర్షాలకి వరదల్లో మరణించిన వారికి ఆత్మశాంతి కోసం ఐదు నిమిషాలు మౌనం పాటించడం జరిగింది. నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు, వేదికను అలంకరించిన పెద్దలు అందరూ కూడా.
ఓం శాంతి. అందరికీ ధన్యవాదాలు. తమ స్థానాల్లో ఆసీనులు కావాల్సిందిగా కోరుతూ ఆహ్వానిత సారథ్యంలో చిరు సత్కారం అందించవలసిందిగా కోరుతున్నాం. ఎమ్మెల్యే గారికి సన్మానం చేయడానికి రెడ్డి రాఘవ గారిని వేదిక ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం.
నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారికి సన్మానం చేయి చేసేటటువంటి విధానం చూడండి. రెడ్డి రాఘవ గారు,
మీకు సన్మానం తెలియవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుతున్నాం.
వాళ్ళ కుమారుడైనటువంటి రెడ్డి అశోక్ గారు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఎమ్మెల్యే గారికి సన్మానం చేసి శాల్వా కప్పి మెమో అందించారు. ఈ కార్యక్రమాన్ని వీరి చేతుల మీదుగా ప్రారంభించారు.
అదేవిధంగా తదుపరి తెలుగుదేశం మండల పార్టీ నాయకులు శ్రీమతి శ్రీ జిద్దు కృష్ణ గారిని, అదేవిధంగా శ్రీమతి సూర్యకుమారి గారికి సన్మానించవలసిందిగా కోరుతున్నాం.
అంటే ఎవరెవరు తెప్పిద్దాం రా. చేద్దామా? ఎంతమంది ఉన్నారా? ఇక్కడ రెండు ఇచ్చావా?
తదుపరి శ్రీ పార్వతీ రామకృష్ణ గారిని సత్కరించవలసిందిగా కోరుతున్నాం. శాపనం శాపనం రాంబాబు గారిని కూడా వేదిక రావాల్సిందిగా కోరుతున్నాం. మాజీ జెడ్పీటీసీ సీతావరప్రసాద్ గారిని సన్మానించవలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు పుట్టినరోజు సందర్భంగా పవన్ కళ్యాణ్ గారి బర్త్డే కేక్ కట్ చేయవలసిందిగా విచ్చేసిన అతిథులను కోరుతూ.
అది. ఆ?